నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతీ యువకులకు జాబ్ మేళా గొప్ప వరమని జిల్లా స్కిల్ డెవలప్మెంట్ అధికారి అబ్దుల్ రహీం అన్నారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సహకారంతో డీకేడబ్ల్యూ మహిళా డిగ్రీ కళాశాలలో జాబ్ మేళా ఏర్పాటు చేశామన్నారు. ఈ జాబ్ మేళాలో సుమారు ఇరవై రెండుకు పైగా కంపెనీలు పాల్గొన్నాయని, వెయ్యికి పైగా ఉద్యోగ అవకాశాలు ఈ జాబ్ మేళాలో అందుబాటులో ఉన్నట్లు చెప్పారు. పదో తరగతి, ఇంటర్, డిగ్రీ, డిప్లొమా అలాగే ఎంసీఏ, ఎంబీఏ చదివిన వారందరికీ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని, అదేవిధంగా పదమూడు వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయల వరకు జీతాలు ఇచ్చే విధంగా కంపెనీలు అందుబాటులో ఉన్నాయన్నారు. ఈ సందర్భంగా ఆయన fourth estate news మాట్లాడారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం సంబంధించిన గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ గారి సహకారంతో ఈరోజు మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. మన ఆ, స్థానిక డీకేడబ్ల్యూ ఉమెన్స్ డిగ్రీ కాలేజీలో ఈరోజు జాబ్ మేళా నిర్వహిస్తున్నాం. దీంట్లో సుమారుగా ఈరోజు ఇరవై రెండు కంపెనీ వరకు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సుమారుగా వెయ్యి వేకెన్సీస్ వరకు ఈ జాబ్ మేళాలో ఆ, పూర్తి చేయడం జరుగుతుంది. నిరుద్యోగ యువతి యువకులు ఏదైతే వారి క్వాలిఫికేషన్ పదవ తరగతి కావచ్చు, ఇంటర్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, డిప్లొమా, అలాగే ఎంసీఏ, ఎంబీఏ క్వాలిఫికేషన్ వాళ్ళందరికీ కూడా వారందరినీ కవర్ చేస్తూ అలాంటి జా కంపెనీస్ని పిలవడం జరిగింది. ఈరోజు సుమారుగా వెయ్యి వేకెన్సీని ఫిల్ చేయడం జరుగుతుంది. నిరుద్యోగ యువతి యువకులు ఎవరైతే ఉన్నారో నెల్లూరు రూరల్ సంబంధించిన నిరుద్యోగుల కోసం అలాగే మున్సి- మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే మెప్మా పీడీ గారు, పీడీ డిఆర్డీఏ గారి వారి సహకారంతో అందరి యొక్క నిరుద్యోగ యువకులకి ఈ ఇన్ఫర్మేషన్ ముందుగానే చేర్చడం జరిగింది. సో అందరూ కూడా ఈరోజు ఈ జాబ్ మేళాలో పార్టిసిపేట్ చేసి ఈ ఉ- ఉద్యోగాలను పొందవలసిందిగా కోరుతున్నాం. మీరందరికీ కూడా మినిమం శాలరీ థర్టీన్ థౌసండ్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు ఉంటుంది అకార్డింగ్ their qualification. కాబట్టి యువతి యువకులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచాలని మరొకసారి కోరుతున్నాం.